ఆ?
మనం పెంచుకున్నాం.
మనం పెంచుకుందామా? ఏంటిది? బోబోని పెంచుకుందామా? ఎక్కడుంది?
పెంచుకున్నాం.
బయట ఉందా? మరి ఆమె పెడతావా బోబోకి?
పెట్టాల.
ఆ?
పెట్టాల.
పెట్టవా? మరి అయితే ఎలా పెంచుకుంటావు? ఏం ఆమె పెడతావు? దోషామా?
కచ్చుటి.
కచ్చిద్దా? మరి ఎలా ఎలా పెడతావు ఆము?
వచ్చేసింది.
ఉమ్, దేంట్లో పెడతావు ఆము?
దీంట్లో.
ఆ?
సారీసి దాంట్లో పెట్టారు.
దేంట్లో పెడతావు?
సారీసి.
చారేసి పెడతావా? ఓకే.
సరే.
ఎలా తినిద్ది బాబు?
సరే.
అలా తింటదా? ఉమ్. బాబు డ్రెస్ ఇస్తావా ఆద్య?
గిన్నె గిన్నె.
గ్రీన్ డ్రెస్ ఇస్తావా?
గిన్నె.
నీ దగ్గర ఉందా గ్రీన్ డ్రెస్?
నీది నీది.
నీ డ్రెస్ ఇవ్వమ్మా డాగీకి.
చూస్తున్నా.
నీ డ్రెస్ ఇవ్వలే.
కలిగిన.
నాదేనా? నాది బిగ్ కదా, డాగీ బౌ డాగీ స్మాల్ కదా, నీ డ్రెస్సే సరిపోద్ది.
అన్న టీ షర్ట్.
ఆ?
అన్న టీ షర్ట్.
అన్న టీ షర్ట్ ఇస్తావా? ఓకే. అదే డాగీకి డ్రెస్ వెయ్యవా? పాపం డాగీకి చలి, బొబ్బోకి చలేస్తుంది కదా, ఎలా చలి మరి పాపం కదా. అయితే బాబో రాదు నీ దగ్గరికి పెంచుకోవడానికి, వెళ్ళిపోతుంది. ఉమ్. డ్రెస్ వేయకపోతే బాబో వెళ్ళిపోతుంది. అప్పుడు అప్పుడు ఎలా ఇస్తావా మరి డ్రెస్సు? అయితే బాబో వద్దా, పెంచుకోవద్దా? బాబోని పెంచుకుందామా వద్దా? పెంచుకోవాలంటే బట్టలు ఇవ్వాలి కదా. ఉన్నది ఇద్దామా? నీది ఇవ్వవా? నీది ఇవ్వవా? ఉమ్, అయితే అప్పుడు బాబో నీ దగ్గరికి రాదు, అన్న దగ్గరికి వెళ్తుంది.
నా కోసం వచ్చింది.
నీకోసం వచ్చిద్దా?
నాలేదు.
ఆ?
నాలేదు.
ఏమో ఏమంటది నీ దగ్గరికి వచ్చి? ఏమంటది?
బువ్వు.
బోబో అంటదా?
Beep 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 beep
ఏం చేస్తున్నావురా? ఏం చేస్తున్నావురా?
Beep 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 అంటున్నా.
పీప్ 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 అంటున్నాడా? క్యాటీ. ఓకే,
పాప పెంచుకుంటే. పాప పెంచుకుంటే.
పాప పెంచుకుంటుందా? ఏ పాప?
గ్రీన్ పాప.
గ్రీన్ పాప? గ్రీన్ పాప ఎవరు?
నేను.
నువ్వు గ్రీన్ పాపవా? మరి ఆద్య పాప ఎవరు?
నేను.
ఆద్య పాప కూడా నువ్వేనా? గ్రీన్ పాప, ఆద్య పాప, నీకు టూ నేమ్సా?
అన్న బుడ్డి బాబు.
అన్న బుడ్డి బాబా?
నువ్వు?
నేను
బుడ్డి బాబు.
నేను కూడా బుడ్డి బాబా?
నాన్న?
నాన్న
బుడ్డి బాబు.
ఓ ఓకే.
నేను బుడ్డి బాబు. మమ్మాయి. మమ్మాయి.
మీ అమ్మాయా? ఎవరు మీ అమ్మాయి? పాప మీ అమ్మాయా? ఓకే. మా అమ్మాయి ఎవరు?
చిమిని.
సీమైనియా? మీ అబ్బాయి ఎవరు?
అన్న.
అన్నంటే?
మమ్మ.
మీ అమ్మ ఎవరు?
అద.
ఆద్యానా మీ అమ్మ? అవునా?
అమ్మ. అమ్మ.
ఎవరు చెప్పారా నీకు మీ అమ్మాయిని?